తాజాంశం చూస్తున్నాం. ఫార్ములా ఈ కేసులో విచారణకు హాజరయ్యేందుకు అర్వింద్ కుమార్, బీఎల్ఎన్ రెడ్డి ఈడీని గడువు కోరారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, ఫార్ములా ఈ కేసులో ఈడీ విచారణకు హాజరుపై అర్వింద్ కుమార్ అలాగే బీఎల్ఎన్ రెడ్డి ఏమంటున్నారు?
రాణి, గతంలో ఈ రోజు అంటే 2వ తేదీన బీఎల్ఎన్ రెడ్డి ఫార్ములా ఈ కేసులో 2వ తేదీన బీఎల్ఎన్ రెడ్డి, 3వ తేదీన అరవింద్ కుమార్, 7వ తేదీన కేటీఆర్ విచారణకి ఈడీ విచారణకు హాజరు కావాలని గతంలో ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే ఈ రోజు బీఎల్ఎన్ రెడ్డి విచారణకు హాజరు కావాల్సి ఉందా, ఆయన గైర్హాజరయ్యారు. అయితే దీనిపైన కూడా రేపు అరవింద్ కుమార్ విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే దీనిపైన వాళ్ళు కూడా మరొక 2-3 వారాలు సమయం కావాలని కోరారు. విచారణకు హాజరయ్యేందుకు గడువు కావాలని అడ్వకేట్ ద్వారా సమాచారం వాళ్ళకి ఈడీ అధికారులకు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో అందులో భాగంగానే వాళ్ళు 2-3 వారాలు కాకుండా ఈ నెల 8వ తేదీన బీఎల్ఎన్ రెడ్డి, 9వ తేదీన అరవింద్ కుమార్, ఐఏఎస్ సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ విచారణకి హాజరు కావాలంటూ మరోసారి వాళ్ళకి నోటీసులు జారీ చేసి వీటిని వాళ్ళ మెయిల్ కూడా పంపించడం జరిగింది. వాళ్ళ వాట్సాప్ లో కూడా ఈ నోటీసులు కూడా ఈడీ అధికారులు పంపించారు. మరోవైపు ఈ నెల 7వ తేదీన కేటీఆర్ హాజరు కానున్నారు విచారణకు. ఫార్ములా ఈ కేసుకు సంబంధించినటువంటి విదేశీ సంస్థకి నగదు బదిలీ వ్యవహారం ఎటువంటి అనుమతులు లేకుండా పౌండ్ల రూపంలో యూకే సంబంధించినటువంటి సంస్థకి నగదు బదిలీ వ్యవహారానికి సంబంధించినటువంటి కేసులో గతంలో ఏసీబీ నమోదు చేసినటువంటి కేసు ఆధారంగా ఈడీ దర్యాప్తు కొనసాగిస్తుంది. ఈ కేసులోనే ఆ విదేశాలకు పోయినటువంటి నగదు ఏదైతే ఉన్నాయో అవి ఎటువైపు వెళ్ళాయి, ఎవరెవరి బ్యాంక్ ఖాతాలకు వెళ్ళాయి అనే అంశాన్ని ఈడీ దర్యాప్తు చేస్తుంది. కాబట్టి మొత్తం 45.71 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆ విషయాన్ని ఈడీ దర్యాప్తు చేస్తోంది. సో ఈ విచారణలో భాగంగా పలు వాళ్ళ స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేస్తుంది. 7వ తేదీన కేటీఆర్ ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా అరవింద్ కుమార్, ఇటు బిఎల్ఎన్ రెడ్డి కూడా ఆ అంశాలపైన విచారించే అవకాశం కనిపిస్తుంది. చూడాలి, 7వ తేదీన కేటీఆర్ విచారణకు హాజరవుతారా లేదా అతను కూడా సమయం కోరతారా అనేది వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే 8వ తేదీన బిఎల్ఎన్ రెడ్డి, అప్పుడు మాజీ మా చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి, ప్రస్తుతం సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ 9వ తేదీన విచారణకు హాజరు కావాలని ఈడీ మరొకసారి నోటీసులు జారీ చేసింది. రాణి.
ధన్యవాదాలు నాగార్జున.